మన తండ్రి అయిన దేవుని నుండి ప్రభు అయిన యేసుక్రీస్తు నుండి మీకు కృపయు సమాధానమును కలుగును గాక. ఆమెన్. మీ అందరూ బాగున్నారా? దేవుని కృపలో మీ అందరూ వర్ధిల్లుచున్నారని నేను నమ్ముచున్నాను. వాక్యాన్ని ధ్యానిస్తూ మీ విశ్వాస జీవితంలో, క్రైస్తవ జీవితంలో, ప్రార్థనా జీవితంలో మీరు ముందు కొనసాగిపోతున్నారని నేను విశ్వసిస్తున్నాను. జ్ఞాపకం చేసుకుని పిల్లలారా, ఈరోజు మీకు తెలియజేయాల్సినటువంటి విషయం ఏంటంటే, మీరు మాకు అందిస్తున్న ప్రతి ప్రార్థన విజ్ఞాపనను మేము మానక తప్పక ప్రార్థించి ప్రభు పాదాల చెంత ఉంచుతున్నాం. ఆయన ప్రతి ప్రార్థనకి జవాబును అనుగ్రహించి మీ జీవితంలో మిమ్మల్ని ఉన్నత స్థాయిలకు చేర్చి నిలబెట్టి కాపాడి నడిపించునుగాక. ఆమెన్. మరి రెండో విషయం మీకు తెలియజేయాల్సినటువంటి అంశం ఏంటంటే, ఈరోజు సాయంత్రం ఏడు గంటలకి క్రీస్తు పరిచర్య ఛానల్ నందు లైవ్ ప్రోగ్రాం నిర్వహించబడి ఉన్నది. కాబట్టి ఆసక్తి ఉన్న ప్రభువుని ఆరాధించాలి అని అనుకున్న ప్రతి ఒక్కరు కూడా లైవ్లో పాల్గొనవలసిందిగా మనం చేసుకుంటూ, ఆ మరొక విషయం ఏంటంటే ప్రియులారా, మీ ప్రతి ప్రార్థన విజ్ఞాపన మాకు అక్కడ లైవ్లో కూడా మీరు అందించవచ్చు. అందించిన ప్రతి వారికి కూడా మేము వాళ్ళ కొరకు ప్రార్థన చేస్తాము. వారి ప్రతి విన్నపమును కూడా దేవుడు విని ఉన్నాడు. కాబట్టి దేవుడు మాట్లాడే ప్రతి మాటని కూడా ఈరోజు ఏడు గంటలకి ఆ క్రీస్తు పరిచర్య ఛానల్ నందు మనం వినేదానికి ప్రయత్నం చేస్తూ మన జీవితంలో ముందు కొనసాగిపోవాలని కోరుకుంటూ ఈరోజు అంశంలోకి మనం అడుగు పెడదాం ప్రియులారా. మరి ఈరోజు దేవుడు నీకు చెప్తున్న మాట ఏంటి అన్న ఒక అంశం మీద ఈరోజు మనం వాక్యం ధ్యానించేదానికి ప్రయత్నం చేద్దాం ప్రియులారా. మరి దేవుడు మనకు ప్రతిరోజు మనతో తప్పకుండా మాట్లాడేవారిగా ఉన్నాడు. తప్పకుండా ఆయన ఏదో ఒక సందర్భంలో ఏదో వాక్యం చేత మన జీవితాన్ని దర్శించాలి అని, మన జీవితాన్ని ఆదరించాలని, మనం మనం ఒక ఉన్నత స్థాయిలకు చేర్చబడాలని ఆయన ఆశపడే దేవుడు. కాబట్టి అందు నిమిత్తం ఆయన ప్రతి ఒక్క దినము కూడా మనతో మాట్లాడే దేవుడుగా ఉన్నాడు ప్రియులారా. అయితే ఈ దినము, ఈ యొక్క విశ్రాంతి దినము రోజు ఆయన మనకు చెప్తున్నటువంటి మాట ఏంటి, మనకు ఇస్తున్నటువంటి వాగ్దానం ఏంటి అని గనక మనం ఒకసారి గమనించుకున్నట్లయితే, నేను మామూలుగా అయితే ఇంకొక అంశం గురించి చెప్పాలి ప్రియులారా. నాకెందుకో దేవుడు ఆ ప్రార్థిస్తుండగా ఆ ప్రోత్సహించిన నిమిత్తం ఈ యొక్క వాక్యాన్ని నేను చూసి మీకు చెప్పడం జరుగుతుంది. ఈ వాక్యం పెద్దగా ఎవరు గమనించరు కానివ్వండి, దేవుడు చెప్పిన మాటలను బట్టి కానివ్వండి, మనలో ఎవరితోనో తప్పకుండా దేవుడు ఈరోజు మాట్లాడబోతున్నాడు. కాబట్టి జ్ఞాపకం చేసుకోండి ప్రియులారా. యోనా గ్రంథము యోనా గ్రంథము రెండవ అధ్యాయము రెండవ వచనము. యోనా గ్రంథము రెండవ అధ్యాయము రెండవ వచనము. నేను ఉపద్రవ నేను ఉపద్రవములో ఉండి యెహోవాకి మనవి చేయగా ఆయన నాకు ప్రత్యుత్తరమిచ్చెను. పాతాళ గర్భములో నుండి నేను కేకలు వేయగా నీవు నా ప్రార్థన అంగీకరించి ఉన్నావు. ఈ వాక్యాన్ని జాగ్రత్తగా గనక మనం పరిశీలించినట్లయితే, ఇక్కడ యోనా గారు ఆ దేవుని గురించి గొప్పగా చెప్తున్నటువంటి మాట గొప్పగా చెప్తున్నటువంటి మాట. అయితే ఈ మాట ద్వారా, ఈ అంశం ద్వారా దేవుడు మనతో ఏం మాట్లాడుతున్నాడో చూద్దాం ప్రియులారా. యోనా గ్రంథము రెండవ అధ్యాయము రెండవ వచనము. నేను ఉపద్రవంలో నుండి యెహోవాకి మనవి చేయగా ఆయన నాకు ప్రత్యుత్తరమిచ్చెను.
పాతాళ గర్భములో నుండి నేను కేకలు వేయగా నీవు నా ప్రార్థన అంగీకరించి ఉన్నావు. ఆమేన్. మన జీవితంలో పాతాళ గర్భములు అని దేన్ని అనుకోవాలంటే మన మనల్ని మన క్రైస్తవ జీవితాన్ని కదిలించేటువంటి అపవాది క్రియలు, అవి పాతాళ గర్భముగా ఈరోజు మన జీవితంలో ఉన్నాయి ప్రియులారా. ఏంటి? మనల్ని, మన జీవితాన్ని, మన విశ్వాస జీవితాన్ని కదిలించేటువంటి పరిస్థితులు, అపవాది కలిగించే పరిస్థితులు, వీటిలన్నింటిని కూడా మనం పాతాళ గర్భము అని మనం ఎంచుకోవాలి, మనం జ్ఞాపకం చేసుకోవాలి. అంటే మనల్ని దేవునిలోకి వెళ్లకుండా అపవాది నిరంతరం ఆపాలి, నిరంతరం మనల్ని దేవుని యందు, దేవుని యొక్క మహిమ యందు మనం ఉండకూడదు అని అపవాది నిత్యం పొంచి ఉంటాడు. కాబట్టి అపవాది చేసే ఆ ఒక పరిస్థితులు ఏవైతే ఉంటాయో, అపవాది మన ఎదురుగా తీసుకొచ్చే పెట్టే ఒక ఆ శ్రమలు, ఆ శోధనలు ఏ విధంగా ఉంటాయో, ఆ ఒక శోధనలను బట్టి మన జీవితంలో మనం ప్రార్థిస్తూ ఉంటాం దేవునికి. దేవునికి ప్రార్థిస్తూ ఉంటాం, నాయనా నా జీవితంలో ఎందుకు ఇంత ఇటువంటి శ్రమల్ని ఆ నీవు ఆహ్వానించి ఉన్నావు, నా జీవితంలో ఎందుకు ఇంత ఘోరమైన నిందలను నాకు తెచ్చిపెట్టి ఉన్నావు, నా జీవితంలో ఎందుకు ఇంత శ్రమను నాకు అనుగ్రహించావు, ఎందుకు శోధనను అనుగ్రహించావు, నాకు ఎదురొస్తున్న ప్రతి పరిస్థితిని కూడా నీవు ఎందుకు తొలగించడం లేదు, నా నా జీవితంలో ఎందుకు ఇటువంటి పరిస్థితులు తీసుకు తీసుకొచ్చి పెడుతున్నావు, చీకటి అంధకార పరిస్థితులు నా జీవితంలో మెదులుతున్నాయి, చీకటి అంధకార పరిస్థితులు నా జీవితంలో నిరంతరం నన్ను చూసి వెక్కిరిస్తున్నాయి, ఆ పరిస్థితులు నా నుంచి దూరం నువ్వు ఎందుకు చేయడం లేదు అని దేవుణ్ణి మనం ప్రశ్నిస్తూ ఉంటాం ప్రియులారా. ఆ ప్రశ్నించే స్థలం ఏంటో మనం ఒకసారి జ్ఞాపకం చేసుకున్నట్లయితే, అపవాది యుద్ధం గెలిచిన స్థలం అది. అపవాది యుద్ధము గెలిచిన స్థలం. ఎందుకు యుద్ధం గెలిచిన స్థలం అని నేను అంటున్నానంటే, ఎప్పుడైతే ఆ శోధనకి మనం తట్టుకోకుండా దేవుణ్ణి దూషించే వారుగా మనం ఉంటామో పిల్లరా, ఆ ఒక్క స్థలం ఏదైతే ఉంటుందో, అక్కడ మనం ప్రార్థన చేసే స్థలం ఏదైతే ఉంటుందో అది అపవాదికి జయాన్ని అనుగ్రహిస్తుంది, దేవునికి కాదు. ఎందుకంటే ఇది ఏ ఒక్క శ్రమ నీ జీవితంలో అందించబడింది, ఏ ఒక్క పరిస్థితులు నిన్ను కలిచివేస్తున్నాయి, ఏ ఒక్క నిందల ద్వారా నీవు హింసింపబడి ఉన్నావు, అపవాది చేసే ఏ పనైనా కానివ్వండి, ఏ పనైనా కానివ్వండి. నేను చూడండి, మళ్ళీ మన జీవితంలో శ్రమలే ఉంటాయి, శోధనలే ఉంటాయి, ఎంతసేపు దీనే చెప్పాను దాని గురించి కాదు. కానీ నేను మీకు తెలియజేయాల్సినటువంటి విషయం ఏంటంటే, మీరు ప్రార్థన చేసే ప్రతి స్థలముని గమనించండి. అయితే మీరు ఆ స్థలంలో నుండి దేవునికి ఎలాగో ప్రార్థన చేస్తున్నారు? దేవుణ్ణి దూషించే ప్రార్థన చేస్తున్నారా? దేవుణ్ణి ప్రశ్నించే ప్రార్థన చేస్తున్నారా? దేవునికి ఎటువంటి పరిస్థితుల్లో మనం ఉన్నప్పటికీ కృతజ్ఞతాస్తుతులు చెల్లించే ప్రార్థన చేస్తున్నారా? గమనించండి ప్రియులారా, ఈ మూడు ప్రార్థనల్లో మనం చివరగా చెప్పుకున్న ప్రార్థన ప్రాముఖ్యంగాంచింది ప్రాముఖ్యంగాంచింది అంటే ఎందుకు నేను ఇలా చెప్తున్నానంటే, దేవునికి నిరంతరం కృతజ్ఞతాస్తుతులు చెల్లించే వారిగానే మనం ఉండాలి తప్ప దేవుణ్ణి ప్రశ్నించే వారిగా మనం ఉండకూడదు. దేవుని యందు మనం కోపము చూపించే వారిగా మనం ఉండకూడదు పిల్లారా. దేవుణ్ణి దూషించే వారిగా మనం ఉండకూడదు. ఒకవేళ ఒకవేళ మనం దేవుణ్ణి దూషించినా, దేవుని మీద కోపపడ్డా, దేవునికి మనం మనం ప్రత్యుత్తరం ఇచ్చినా, దేవునికి మనం ఎదురు మాట్లాడినా, దేవుని మాట మనం వినకపోయినా, ఇవి అపవాది యుద్ధము గెలిచే స్థలముగా అది పరిగణించబడుతుంది. అపవాది యుద్ధం గెలిచే స్థలం. ఇక్కడ యోనా గారు కూడా చెప్తున్న మాట అంటే, ఆయన ఎక్కడి నుంచి ప్రార్థన చేశాడంట? పాతాళ గర్భములో నుండి నేను కేకలు వేయగా నీవు నా ప్రార్థన అంగీకరించి ఉన్నావు. అంటే ఎటువంటి పరిస్థితుల్లో కూడా నీవు ప్రార్థన చేస్తే దేవుడు తప్పకుండా వింటాడు. అయితే ఆ ప్రార్థన ఎటువంటిది? ఆ ప్రార్థన ఎటువంటిది? ఈరోజు దేవుడు నీకు చెప్తున్న మాట ఏంటో తెలుసా ప్రియులారా? జాగ్రత్తగా వినండి, జాగ్రత్తగా వినండి. మనం చేసే ప్రార్థనని మనం ఎల్లప్పుడూ గమనించాలి. ఎటువంటి ప్రార్థన చేస్తున్నావు దేవుడికి? నీవు ప్రశ్నిస్తున్నావా దేవుణ్ణి? దేవునికి ఎదురు మాట్లాడుతున్నావా? ప్రత్యుత్తరం ఇస్తున్నావా దేవుడికి? దేవుని మాట వినకుండా చేసే ప్రార్థన నువ్వు చేస్తున్నావా? అంటే ఏదో నామకార్థంగా చేసే ప్రార్థన నువ్వు చేస్తున్నావేమో, అది చెల్లదు. దేవుని దగ్గరికి ఆ మొర వెళ్ళదు. దేవునికి ఎటువంటి ప్రార్థన చేయాలి అని ఒక గొప్ప భక్తుడు రాసిన మాట ఏంటి అని కనుక మనం పరిశీలించినట్లయితే, రోమీయులకు రాసిన పత్రిక పన్నెండవ అధ్యాయము పన్నెండవ వచనం కనుక ఒకసారి మనకు జ్ఞాపకం చేసుకున్నట్లయితే ప్రియులారా, నిరీక్షణ గలవారై సంతోషించుచు శ్రమల యందు ఓర్పు గలవారై ప్రార్థన యందు పట్టుదల కలిగి ఉండుడి. ఇటువంటి ప్రతి ప్రార్థనలో మనం ఎటువంటి ప్రార్థన చేయాలి ప్రియులారా? ఓర్పు గలవారమై ప్రార్థన యందు పట్టుదల కలిగి ఉండాలి. ఎటువంటి పరిస్థితులు అయినప్పుడు కానివ్వండి, నిరీక్షణ కలిగి మనం జీవించాలి. దేవుణ్ణి ప్రశ్నించేవారుగా మనం ఉండకూడదు. ఈ గొప్ప వాక్యాన్ని మనం మరలా కనుక ధ్యానించుకున్నట్లయితే ప్రియులారా, దేవుని వాక్యం మనకి ఏం సెలవిస్తుంది అని గనక ఆలోచించినట్లయితే, నిరంతరము దేవుడు చేసిన అద్భుత కార్యములనే మనం తలుచుకోవాలి తప్ప మన నోటి నుండి ఆయన్ని దూషించే మాట అయినా కానివ్వండి, ఆయన్ని ప్రశ్నించే మాట అయినా కానివ్వండి, ఆయనకి ఎదురు చెప్పే గుణమైనా కానివ్వండి మనలో ఉండకూడదు. ఎటువంటి పరిస్థితులు అయినప్పటికీ ఎటువంటి పరిస్థితులు అయినప్పటికీ అంటే ఈ ఒక్క ఏ ఒక్క స్థలములో ఉండి నువ్వు ప్రార్థన చేస్తున్నావు, ఏ స్థలంలో నువ్వు ప్రార్థన చేస్తున్నావు? పాతాళ గర్భంలో నుండి నువ్వు ప్రార్థన చేస్తున్నావా? నీ కేకలు వేస్తున్నావా? నాకు ఈ శోధనలు ఎక్కువైపోయినాయి, నాకు ఈ శ్రమలు ఎక్కువైపోయినాయి, నాకు ఈ కష్టాలు ఎక్కువైపోయినాయి, నాకు నిందలు ఎక్కువైపోయినాయి, నీవు పాతాళ గర్భంలో నుండి నువ్వు ప్రార్థిస్తున్నావా? దేవుడు తప్పకుండా నీ ప్రార్థన వింటాడు. కానీ నీవు ఎటువంటి ప్రార్థన చేస్తున్నావు అనేది ఇక్కడ ముఖ్యంగా ఉంటుంది ప్రియులారా. ఏ పరిస్థితుల్లో అయినప్పటికీ ఏ పరిస్థితులు అయినప్పటికీ ఆయన్ని కృతజ్ఞతాస్తుతులు మాత్రమే చెల్లించే ప్రార్థనలు మనం చేయాలే తప్ప మన నోటి నుండి ఒక్క ప్రశ్న కూడా దేవునికి వేసే వారంగా మనం ఉండకూడదు. భ్రష్టులమై మన జీవితంలో మనం జీవించినప్పుడు దేవుని చేవి విడిచిపెట్టిన వారితో మనం సమానంగా ఉంటాం ప్రియులారా.
అయితే రెండవదిగా కనుక ఈ వాక్యం నుంచి మనం నేర్చుకోవాల్సింది ఏంటి అని మనం చూసుకున్నట్లయితే, మనను ఎటువంటి ఆపదలో ఉన్నప్పటికీ దేవుడు మన ప్రార్థనని ఆలకిస్తాడు అని దేవుని వాక్యం మనకు తెలియజేస్తుంది. ఎటువంటి ఆపదలో ఉన్నప్పటికీ, అపవాది నిన్ను ఎలా హింసించాలని చూసినప్పటికీ, అపవాది నిన్ను ఎలా కూడా నిన్ను నరకంలోకి త్రోసివేయాలని చూసినప్పటికీ, అపవాది నిన్ను ఎలా తన తన వైపుకు తిప్పుకోవాలని ప్రయత్నం చేస్తూ నీ మీదకి వదిలిన ప్రతి ఒక్క బాణమును ప్రతి ఒక్క బాణమును దేవుడు నీ వైపు నుంచి తొలగించి నిన్ను శక్తివంతుడిగా చేస్తాడు. అయితే ఎలాగ మనకు శక్తిమంతులుగా అవుతాము? దేవుడిచ్చే ఏ శక్తిని పొందుకుంటే మనం మన జీవితంలో రక్షింపబడిన వారం అవుతామో మనం ఒకసారి జ్ఞాపకం చేసుకున్నట్లయితే పిల్లల, ఎఫెసీయులకు రాసిన పత్రిక ఎఫెసీయులకు రాసిన పత్రిక ఆరవ అధ్యాయము పదిహేడవ వచనం కనుక మనం గమనించినట్లయితే, మరియు రక్షణ అయిన శిరస్త్రాణమును దేవుని వాక్యమును ఆత్మ ఖడ్గమును ధరించుకోండి. ఆత్మ వలన ప్రతి సమయమునందు ప్రతి విధమైన ప్రార్థనను విజ్ఞాపనను చేయుచు ఆ విషయమై సమస్త పరిశుద్ధుల నిమిత్తము పూర్ణమైన పట్టుదలతో విజ్ఞాపన చేయుచు మెలకువగా ఉండుడి. రక్షణ అను శిరస్త్రాణమును మనం ధరించాలి ప్రియులారా. దేవుని వాక్యమును ఆత్మ ఖడ్గముని మనం ధరించుకున్నప్పుడు అపవాది మనల్ని ఎటువంటి విధముగా మనల్ని బాధ పెట్టాలని చూసినప్పటికీ, అపవాది ఏ విధముగా మనల్ని నరకంలో త్రోసివేయాలని చూసినప్పటికీ వాడి ప్రతి కార్యాన్ని కూడా మనం చెండాడే వారంగా ఉంటాం ప్రియులారా. కేవలం దేవుని వాక్యం అనే ఖడ్గంతో మాత్రమే. రెండంచులు గల పొదు పదునైన ఖడ్గం అది, రెండంచులు గల పదునైన ఖడ్గం. ఆ ఖడ్గంతో నీ జీవితంలో నువ్వు ఏదైనా సాధించవచ్చు. ప్రార్థన ద్వారా నీ జీవితంలో నీవు ఏదైనా మార్చుకోవచ్చు. కాబట్టి అటు కృప మనందరికీ దేవుడు అనుగ్రహించి కాపాడి బలపరచును గాక. ఈ చిన్న వాక్యాన్ని దీవించును గాక. ఆమేన్. ప్రార్థన. ప్రేమగల మహిమగల మా దేవుడా, మా రక్షక, వేతరంలో ఒక మేలును కనికరమును చూపించు దేవుడా, అత్యున్నతుడా, ఉన్నతుడా, ఉన్నవాను అనువాడవని దేవా, నీకే వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం నా తండ్రి. అల్ఫా ఒమేగా నా దేవా, మమ్మల్ని కాపాడే దేవా, నడిపించే దేవా, నీ సహాయాన్ని మాకు అనుగ్రహించే దేవా, నీకే స్తుతులు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం నా తండ్రి. జ్ఞాపకం చేసుకున్న తండ్రి, నీ ప్రియ బిడ్డల్ని, ప్రియ కుటుంబాలను నా తండ్రి, అయినా ఇక్కడున్న ప్రతి ఒక్క బిడ్డని పేరు పేరు వంతున ఆశీర్వదించమని, ఈ ఒక్క నా తండ్రి వాక్యాన్ని వింటున్న ప్రతి ఒక్క కుటుంబాన్ని దర్శించమని వేడుకుంటున్నాం నా తండ్రి. వారి వారి జీవితంలో నా తండ్రి, వారు ఎందు నిమిత్తం నా తండ్రి బాధపడుతున్నారో, ఏ నిమిత్తం నా తండ్రి వారు నా తండ్రి అపవాది చేత హింసింపబడుతున్నారో నాకైతే తెలియదు నా తండ్రి. సమస్తం ఎరిగి ఉన్న దేవుడు నా తండ్రి, మేము అల్పులం నా తండ్రి, నీవు సమస్తం ఎరిగి ఉన్న దేవుడు నా తండ్రి. వారి జీవితంలో ఉన్న ప్రతి శ్రమను, ప్రతి బాధను, ప్రతి ఇరుకును, ప్రతి ఇబ్బందిను, ప్రతి శోధనను, ప్రతి శ్రమను తొలగించి వారి జీవితంలో నా తండ్రి నాయన అత్యున్నత స్థాయిలకు నా తండ్రి నీవు చేర్చమని ప్రాధేయపడుతున్నాం నా తండ్రి. నీ సహాయాన్ని వారికి అనుగ్రహించమని వేడుకుంటున్నాం నా తండ్రి. ఈ క్రీస్తు పరిచర్య ఛానల్లో నా తండ్రి ఆ వాక్యం ద్వారా నా తండ్రి మాకు అందించే ప్రతి ప్రార్థనా విజ్ఞాపనను మేము మానక తప్పక ప్రార్థించి నీ పాదాల చెంత పెడుతున్నాం నా తండ్రి. నీవు ప్రతి ఒక్కరికి జవాబును అనుగ్రహించమని, వారి జీవితంలో నా తండ్రి వారిని మంచి నా తండ్రి జీవితానికి వారికి మంచి బాటని వారికి అనుగ్రహించమని వేడుకుంటున్నాం నా తండ్రి. అదేవిధంగా ఈరోజు మేము ధ్యానించుకున్న రీతిగా నా తండ్రి నైనా మేము నా తండ్రి అపవాది నా తండ్రి నాయన మా మధ్యగా నా తండ్రి ఏర్పరిచిన పరిస్థితుల్లో జీవిస్తున్నాం నా తండ్రి. నాయన పాతాళ గర్భము లాంటి నా తండ్రి పరిస్థితులు నా తండ్రి, పాతాళ గర్భం వంటి పరిస్థితులు నా తండ్రి నాయన ఆ పరిస్థితుల్లో నుంచి నా తండ్రి మేము నా తండ్రి నీకు ప్రార్థన చేయగా నీ వింటున్నాం నా తండ్రి, మేము వింటున్నాం నా తండ్రి. మాకు నా తండ్రి తిరిగి మాకు సమా సమాధానాన్ని అనుగ్రహిస్తున్నావు నా తండ్రి. కానీ నా తండ్రి మేము చేసే ప్రార్థనలో నా తండ్రి విశ్వాసంగా ఉండేదానికి మాకు మా తండ్రి నీ శక్తిని అనుగ్రహించమని వేడుకుంటున్నాం నా తండ్రి. నీవు నా తండ్రి నాయన మాకు అందించే ప్రతి ఒక్క నా తండ్రి అలవాటు ఎందులో కూడా నా తండ్రి అయినా మేము భయభక్తులుగా జీవించేదానికి నీవు మాకు సహాయపడమని వేడుకుంటున్నాం నా తండ్రి. మా ప్రార్థన ఎందు నా తండ్రి కేవలం నా తండ్రి కృతజ్ఞత పూర్వకమైన ప్రార్థన మేము చేసేదానికి సహాయాన్ని వాళ్ళకి అనుగ్రహించమని, సానుకూలతను వాళ్ళకి అనుగ్రహించమని వేడుకుంటూ మరనా నా తండ్రి నీ రాకడ సమయం కనుక ఆలస్యమైనట్లయితే మేమందరం ఒక దగ్గర చేరి నిన్ను ఆరాధించే భాగ్యాన్ని మాకు ప్రసాదింప చేయమని వేడుకుంటూ మరొకసారి నా తండ్రి ఈ రోజు నా తండ్రి సాయంకాలం ఏడు గంటలకు జరుగుతున్న లైవ్ ప్రోగ్రాంలో నీవు మాతో ఉండి నా తండ్రి లైవ్ని మంచిగా నడిపించమని, సహాయాన్ని అనుగ్రహించమని వేడుకుంటూ మన ప్రభువైన యేసుక్రీస్తు వారి అత్యున్నతమైన నామములో అడిగి వేడుకొని పొందుకొంచున్నాం మా తండ్రి. Amen. Praise Lord. May God bless you all.